Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జిల్లాలో రైతులకు సరిపడా పచ్చి రొట్టె విత్తనాలను పంపిణీ చేయుటకు యంత్రాంగం యావత్తు కార్యాచరణ ప్రణాళికతో పనిచేస్తున్నదని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. బుధవారం కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఖరీఫ్లో సాగు చేయుటకు 10,030 క్వింటాళ్ల జిలుగా, 2362 క్వింటాళ్ల జనుము విత్తనాలు 80 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాల ద్వారా సరఫరాకు ఇండెంట్ పెట్టగా, మొదటి విడతగా 5200 క్వింటాళ్ల జిలుగా, 1243 క్వింటాల జనుము విత్తనాలు వచ్చాయని, రైతులకు టోకెన్ పద్ధతిని సరిపడా విత్తనాలను అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయాధికారి భాగ్యలక్ష్మి, వ్యవసాయ సహాయ సంచాలకులు, వ్యవసాయాధికారులు తదితరులు పాల్గొన్నారు.
దానికి సరిగా పరిష్కారం చేసుకుంటూ ఇప్పుడు ఇంకా 2-3 రోజుల్లో అన్ని సెంటర్స్ క్లియర్ అయ్యే విధంగా ఈ యంత్రాంగం పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు అందరికీ ఏ సౌకర్యం కావాలైనా అది అధికారులు సిద్ధంగా ఉన్నారు. సో దీంట్లో మళ్ళీ ఒకసారి ఇంకా ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఫోన్ నంబర్ కూడా మేము ఒక హెల్ప్ లైన్ ఫైనలైజ్ చేసుకున్నాము. సో మన మీడియా ద్వారా రైతులందరికీ నా విజ్ఞప్తి, మీకు ఎటువంటి విత్తనాల గురించి ఇబ్బందులు ఉంటే, వేరే ఎరువు విత్తనాల గురించి ఇబ్బందులు ఉంటే దయచేసి ఈ ఫోన్కి మీరు ఫోన్ చేసి మాకు చెప్పగలరు. సో 7288894556, 7288894556, ఈ నంబర్ మీద మీరు ఫోన్ చేసుకుంటే మీది నోట్ చేసుకొని మీకు గంట లోపట ఇమ్మీడియట్గా అసలు మీకు ఫోన్ కాల్ బ్యాక్ చేసుకొని చెప్తారు. మళ్ళీ చెప్తాను, 7288894556. ఓకే, సో ఇది మళ్ళీ సోషల్ మీడియా ద్వారా గ్రూప్స్లో, మన మీడియా గ్రూప్స్లో కూడా మేము పెట్టిస్తాము, పత్రికా ప్రకటన కూడా ఇస్తాము. సో అది మీరు అందరు రైతులకి అది చెప్పొచ్చు. అదేవిధంగా మనకి విత్తనాలకి నాణ్యమైన విత్తనాలు రైతులకి పోవాలని అందడానికి ఒక సిస్టమ్ మేము పెట్టుకున్నాము. ప్రతి ఒక్క వెండర్ దగ్గర, సీడ్స్ వెండర్ దగ్గర మన డైరెక్టర్ గారు, రాష్ట్ర స్థాయిలో ఉన్న డైరెక్టర్ గారు ఆదేశాలు మన డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చినారు. రిజిస్టర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ సంవత్సరం నుంచి మొదలైంది. ఏ రైతుకి కూడా కల్తీ రకమైన విత్తనాలు పోయి వాళ్ళు నష్టపోవద్దు అనే ఉద్దేశంతో రిజిస్టర్ పెట్టుకొని వాళ్ళది నోట్ చేయడం జరుగుతుంది. సో that వాళ్ళకి అక్కడ పొలంలో ఏదైనా తర్వాత ఇబ్బందులు వచ్చేస్తే మనకి బరాబర్గా తెలుస్తుంది that A company నుంచి ఏ బ్యాచ్ నెంబర్ వీళ్ళు కొనుక్కున్నారు. సో ఆ ఒక మంచి ప్రణాళిక ఇది ఇప్పుడు మొదలు పెట్టినాము. అదేవిధంగా నాలుగు స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ తయారైనాయి. పోలీస్, రెవెన్యూ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరిది కలుపుకొని నాలుగు స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఇదే పనిలో ఉన్నారు. ఎక్కడైనా సీడ్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది లేదా సీడ్స్ ఎక్కడైనా విత్తనాలు వచ్చేస్తున్నాయంటే అది చెక్ చేసుకొని కల్తీ రకమైన ఎటువంటి మన జిల్లాలో రాకుండా చూడటానికి ఒక స్పెషల్ చొరవ తీసుకొని మన డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. సో చివర్లో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను రైతులకి, మన కోఆపరేటివ్ సొసైటీస్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏ విధంగా మన వరి